బాధ్యతగా మాట్లాడాడు. నేను కూడా వీడియో చేశా, ఇలాంటోడు కావాలి అని చెప్పేసి.
అవును. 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 హ్మ్.
ఛాన్స్ చక్కగా ఇచ్చాడు చంద్రబాబుకి.
హ్మ్.
ఇటు పక్కన వీళ్ళు మాట్లాడడం, ఆయన కౌంటర్ చేయడం, ఇదంతా కూడా స్టార్టింగ్లో.
హ్మ్. స్టార్టింగ్‌లో అంతే. హ్మ్.
ఒక్క 5-6 నెలలు తిరిగేటప్పటికి ఒకసారి జగనే కోప్పడ్డాడు అసెంబ్లీలో.
హ్మ్. హ్మ్.
ఏంటిది మీరు ఆయన ఇప్పుడు నేను ఒక స్టేట్మెంట్ ఇచ్చాను, దానికి అవతల ఖండించాడు ఆయన, మళ్ళీ నేను దానికి వివరణ ఇచ్చా, ఎనఫ్ కదా, మళ్ళీ మీరు ఆయనకి ఛాన్స్ ఇస్తారు, మళ్ళీ ఇక్కడ మేమంటారు, ఇట్లా ఇదేం పద్ధతి అని అడిగాడు ఆయన.
హ్మ్. హ్మ్.
Then స్వయంగా jagan అయిన తర్వాత ఎందుకు వచ్చిన గొడవ అనుకున్నాడు. అప్పటి నుంచి ప్యూర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలాగా పనిచేశాడు ఆయన.
హ్మ్.
అయితే జాతీయ స్థాయిలో బీజేపీకి అలవాట్లేదు, నువ్వు ఇలా మాట్లాడు, వీడిని తొక్కి వీడిని నొక్కి ఆడి మాట్లాడి చెట్టు ఉండదు, స్వేచ్ఛ ఉంటుంది.
హ్మ్.
ఆ స్వేచ్ఛని బ్యాలెన్స్ చేసుకునే బాధ్యత అయింది. ఆయన ఏమవుతుంది, తనని ఈ వయసు పెద్దోడు కదా, ఎవరైతే ఎక్కువ క్వశ్చన్ చేసి ఇబ్బంది పెట్టడానికి చూస్తారో వాళ్ళకి ఎక్కువ సమయం ఇవ్వడం ద్వారా వాళ్ళ మెప్పు పొందే ప్రయత్నం చేస్తున్నాడు ఆయన.
హ్మ్.
ఇది సరే, వాళ్ళు అది కూడా పట్టించుకోలే. ఇప్పుడు గొడవ అంతా ఏంటంటే, ఈయన కన్ఫ్రంటేషన్ వెళ్ళడానికి మోడీ సర్కార్ సిద్ధంగా లేదు జ్యుడిషియరీతో.
ఓకే.
ఎందుకంటే కొలీజియం సిస్టమ్ని విభేదించినటువంటి బీజేపీ ఆ తర్వాతన డైరెక్ట్గా ఒక బిల్లే తీసుకొచ్చి పెట్టింది జ్యుడిషియల్కి సంబంధించి.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని రాజ్యాంగ